ఆమనగల్ తహసీల్దార్ సర్వేయర్లు యాభై వేలు లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కారు. తన అమ్మమ్మకు చెందిన భూమిని నమోదు చేసేందుకు రికార్డుల్లో తప్పులను సవరించేందుకు ఒక వ్యక్తి వద్ద లక్ష రూపాయలు లంచం డిమాండ్ చేశారు. బాధితుడి ఫిర్యాదు మేరకు యాభై వేలు లంచం తీసుకుంటుండగా తహసీల్దార్ లలిత, సర్వేయర్ రవిని ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు.
చెప్పండి.
నమస్తే, నేను Gangasani Sridhar, D S P anti corruption bureau, Hyderabad.
పెట్టకండి.
మాకు యాక్చువల్ ఒక రెండు వారాల క్రింద ఒక కంప్లైంట్ వచ్చేది. ఇక్కడ తహసీల్దార్ గారు పాస్బుక్ లో జెండర్ కరెక్షన్ గురించి ఒక యాభై వేలు డిమాండ్ చేసి ఆల్రెడీ తీసుకున్నారు. యాభై వేలు తీసుకున్నాక కూడా మళ్ళీ ఆ కరెక్షన్ ఇంకా కాలేదు. అది మీ సేవలో అప్లై చేయాల్సి ఉంది. మీ సేవలో ఆ రోజు సర్వర్ డౌన్ ఉండే, మేమే చేపిస్తాం అని చెప్పేసి దానికి సర్వేయరు తహసీల్దార్ గారు పేర్లు లలిత తహసీల్దార్ గారు, రవి అని చెప్పేసి సర్వేయర్, మండల సర్వేయర్ ఆమని.
సార్, అంటే ఆల్రెడీ డబ్బులు తీసుకున్నారు సార్ వీళ్ళు?
ఆల్రెడీ యాభై వేలు ట్వంటీ నైన్త్ నాడు లాస్ట్ మంతే తీసుకున్నారు. తీసుకొని కూడా ఇంకొక లక్ష రూపాయలు డిమాండ్ చేశారని చెప్పేసి మా దగ్గర కంప్లైంట్.
ఓకే, అంటే ఇవన్నీ
సాక్ష్యాలు ఉన్నాయా సార్? ఉన్నాయి.
సార్, రైడ్లో పాల్గొన్నవారు.
రైల్వే నా పేరే రాసుకోండి, మా టీం అంతా కూడా.
సార్ ఇది ఒక్కటే ఉందా, ఇంకా ఏమన్నా మీ నోటీస్కి వచ్చినాయి సార్ కంప్లైంట్స్?
లేదు, ఇప్పుడు ఇక్కడ.